బ్రేకింగ్ న్యూస్, తెలంగాణ బీజేపీలో నేతల మధ్య గ్యాప్ పెరుగుతోంది. Etela Rajender వర్సెస్ బండి సంజయ్ వ్యవహారం పార్టీలో హాట్ టాపిక్ గా మారింది. ఈటల కామెంట్స్ కు ముందు బండి సంజయ్ మీడియా సమావేశంలో మాట్లాడడంతో మొదలైన రచ్చ కబద్దార్ బిడ్డ అంటూ సంచలన కామెంట్ చేసిన ఈటల వార్నింగ్ తో సోషల్ మీడియా వేదికగా ఒకే పార్టీకి చెందిన రెండు వర్గాలు దుమ్మెత్తిపోసుకున్నాయి. దీంతో ఇద్దరు ఎంపీల పంచాయతీతో బీజేపీ శ్రేణుల్లో గందరగోళం నెలకొంది. అధ్యక్ష పదవి ఇవ్వలేని పరిస్థితులు ఉన్నాయని కనీసం హింట్ ఇవ్వకుండా ఘోరంగా అవమానించారంటూ ఈటల వర్గం చెబుతోంది. ఇద్దరి మధ్య పవర్ బ్యాలెన్స్ చేయడంలో అధిష్టాన లెక్కలు తేడా కొట్టినట్టు కనిపిస్తోంది. ఈటల కామెంట్స్ పై అంతా అధిష్టానమే చూసుకుంటుందని రాష్ట్ర నాయకత్వం చెబుతోంది. ఇద్దరు వ్యవహారంలో బీజేపీ అధిష్టానం ఇప్పుడు ఎలా వ్యవహరిస్తుందని దానిపై ఉత్కంఠ రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం అందించేందుకు మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ సిద్ధంగా ఉన్నారు. నగేష్, చెప్పండి, తెలంగాణ బీజేపీ గమనించినట్లయితే ఈటల వర్సెస్ బండి సంజయ్ గా వ్యవహారం నడుస్తోంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఏంటి?
ఎన్నికల తర్వాత బీజేపీ పార్టీ కుదుపునకు లోనవుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ పార్టీ పైన, పార్టీ అధ్యక్షుడి పైన తన విమర్శనాస్త్రాలు ఇష్టం వచ్చినట్టు గుప్పించాడు. అది ఎక్కువైపోయిన తర్వాత బీజేపీ పార్టీకే రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించాడు. తనని అధ్యక్ష పదవికి అప్లై చేయకుండా బీజేపీలో కొంతమంది నేతలు అడ్డుకుంటున్నారని చెప్పి డైరెక్ట్గానే పరుష పదజాలంతో ఆరోపించిన పరిస్థితి. వెంటనే బీజేపీ జాతీయ అధ్యక్షుడు ఇమ్మీడియట్గా రాజీనామా లేఖని ఆమోదిస్తూ నిర్ణయం తీసుకున్నాడు. సో రాజాసింగ్ వ్యవహారం ముగియకముందే తాజాగా Etela Rajender వ్యవహారం అయితే బీజేపీ పార్టీకి తలనొప్పిగా మారిందని చెప్పచ్చు. బీజేపీ పార్టీలో ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ని టార్గెట్ చేస్తూ Etela Rajender విమర్శనాస్త్రాలు గుప్పించాడు. చాలా మంది హుజురాబాద్ నుంచి ఆ చుట్టుపక్కల నుంచి వచ్చిన నేతలతో అంతర్గత సమావేశం తర్వాత Etela Rajender తానేంటో చెప్పకనే చెప్పాడు. ఎందుకంటే కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ప్రతి గ్రామం తనకు తెలుసు, ప్రతి గ్రామంలో తన అడుగు పడింది. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. కొన్ని సందర్భాల్లో Etela Rajender నీ బతుకెంత, నీ వ్యవహారం ఎంత అన్న పరుష పదజాలాన్ని కూడా వాడిన పరిస్థితి. దీంతో ప్రస్తుతం మాజీ అధ్యక్షుడుగా ఉన్న కేంద్ర మంత్రి బండి సంజయ్ వర్సెస్ ఈటలగా ప్రస్తుత వ్యవహారం అయితే మారింది. అవసరమైతే చూసుకుందామన్న కాడికి కూడా వెళ్ళింది. కొంత అంతర్గత సమాచారం మేరకు తెలంగాణ జన సమితి అనే పార్టీని స్థాపించబోతున్నట్లుగా సోషల్ మీడియాలో అలాగే కొన్ని పత్రికల్లో కూడా పుకార్లు అయితే షికార్లు చేస్తున్నాయి. మరి Etela Rajender వాటన్నిటికీ స్పందించలేదు. నిన్న సాయంత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మెట్రో సంబంధించిన విస్తరణ అలాగే RRR సంబంధించిన విస్తరణ పైన తన తోటి ఎంపీలు రఘునందన్తో పాటు మిగతా ఎంపీలతో కలిసి పార్క్ హయత్ హోటల్లో మీటింగ్లో పాల్గొన్నాడు. అక్కడ అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు మిగతా కాంగ్రెస్, బీజేపీ అందరు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ సంబంధించిన అందరు ఎమ్మెల్యేలు అటెండ్ అయ్యారు. అంటే విస్తరణ ఎలా జరుగుతుందన్న దానిపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో కూడా అక్కడ అటెండ్ అయ్యారు. చాలామంది అంటే భట్టి విక్రమార్క కావచ్చు, మిగతా ఎంపీలందరూ కూడా ఈటల రాజేందర్తో మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఎందుకు వ్యవహారం ఇంత దూరం వచ్చింది ఏంటన్న దానిపైన కూడా Etela Rajender మౌనంగా ఉన్నట్టు తెలుస్తుంది. నిన్న బీజేపీ పార్టీ కూడా అల్టిమేటం జారీ చేసింది. ఈటల వర్సెస్ బండి సంజయ్ వ్యవహారంలో కూడా ఏ ఒక్క మాట కూడా పార్టీ నేతలు అస్సలు మాట్లాడకూడదని చెప్పి కూడా అల్టిమేటం జారీ చేశారు. ఇప్పటికైతే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడి నుంచి రామచంద్రరావు నుంచి కూడా ఎటువంటి స్పందన రాలేదు. అలాగే మరో కేంద్ర మంత్రి, మాజీ అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి నుంచి కూడా స్పందన రాలేదు. ఎప్పటికప్పుడు బీజేపీ పార్టీ కానీ మిగతా పార్టీలపైన విమర్శలు ఎక్కుపెట్టే రఘునందన్ కూడా ఈ వ్యవహారంలో కూడా ప్రస్తుతం అయితే మాట్లాడలేరు. ఎక్స్ వేదిక కావచ్చు, మిగతా సోషల్ మీడియా వేదిక కూడా ఎవరు కూడా బీజేపీకి సంబంధించిన కింది స్థాయి నేతలు, అలాగే రాష్ట్ర స్థాయి నేతలు కూడా, అధికార ప్రతినిధులు కూడా ఎవరు కూడా చడి చప్పుడు చేయకుండా ఉన్నారు. ఎందుకంటే ఇద్దరు ఉద్దండులైన నేతల మధ్య జరుగుతున్న వార్ మరి ఎంత దూరం తీసుకొస్తుంది, దీనికి బీజేపీ అగ్రనాయకత్వం నుంచి ఎవరైనా హైదరాబాద్కు వచ్చి వాళ్ళిద్దరితో మాట్లాడే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, వార్డు మెంబర్లను నిలబెడతాను, బీఫామ్ వీటికి అవసరం లేదని చెప్పి డైరెక్ట్గా పార్టీకి చెప్పకనే Etela Rajender చెప్పిన పరిస్థితి. ఎందుకంటే బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం బీసీ నేతగా కూడా తీవ్రంగా ప్రయత్నం చేసిన Etela Rajender ఆ అధ్యక్ష పదవి తప్పిపోయింది. ఈ రామచంద్రరావుకి బీజేపీ రాష్ట్ర నాయకత్వం కావచ్చు, కేంద్రం నుంచి ఉన్న పెద్దల సహకారంతో బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి దక్కింది. అంటే బీసీ ఓట్లు గణనీయంగా ఉండే తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం బీజేపీలో Etela Rajender వ్యవహారం అయితే అంతర్గతంగా చాలా ఇష్యూస్కి దారితీస్తుంది. గుసగుసలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. Etela Rajender పార్టీలో ఉంటాడా లేదంటే బయటకు వెళ్తాడా? ఎందుకంటే పార్టీ గుర్తు నుంచి గెలిచిన Etela Rajender బయటకు వెళ్తే పరిస్థితి ఏంటి? ఎందుకంటే ఇప్పటికిప్పుడైతే ఎన్నికలైతే లేవు, మరో 3 సంవత్సరాలు అయితే వెయిట్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే BJP నుంచి గోషామహల్ నుంచి ఎన్నికైన ఎమ్మెల్యే రాజాసింగ్ బయటకు వెళ్ళడం, మాధవిలత ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం, మాధవిలతను కూడా సైలెంట్గా ఉండమని చెప్పి అధినాయకత్వం చెప్పడం, ఓవరాల్ వ్యవహారంలో బీజేపీలో అయితే ప్రస్తుతం అయితే అంతర్గతంగా బయట మిగతా రాజకీయ పార్టీల నుంచి అయితే సోషల్ మీడియా వేదికగా విమర్శలు అయితే వస్తున్నాయి.
Right,
మరి బీజేపీ అగ్రనాయకత్వం కావచ్చు, అలాగే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ఎటువంటి క్లారిఫికేషన్ ఇస్తారనేది కూడా ఖచ్చితంగా బయటకైతే బయట ప్రజలకు కానీ బీజేపీలో ఉన్న కార్యకర్తలకు కూడా ఈ కన్ఫ్యూజన్ వెళ్లే విధంగా మాత్రం వాళ్ళకైతే సమాధానం రావాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది.
right right, thank you Nagesh.